సంస్కృత సుభాషితం అనువాద పద్యం-324. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: న ప్రార్థనీయ సత్కావ్య శ్రుత్వై సహృదయో జనః స్వాదు పుష్పరసాస్వాదే కః ప్రేరయతి షట్పదం కః ప్రేరయతి షట్పదం. భావం: చక్కని కవిత్వాన్ని వినటానికి సహృదయులను ఎవరూ బ్రతిమాలనక్కర్లేదు. చక్కని పువ్వులలోని మకరందాన్ని ఆస్వాదించడానికి తేనెటీగను ఎవరైనా ప్రేరేపించాలా? చక్కని కవితన్ వినుటకు సహృదయులును వినుడనుచు బ్రతిమాలగా పనియలేదు. కుసుమమందలి తేనెను గ్రోలుటకై పోనివచ్చు ప్రేరణ లేక తేనెటీగా. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.